చేత వెన్నముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందిట తాయెత్తులు సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతుము. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. మనిషిని మనిషిగా మహనీయునిగా తీర్చిదిద్దే అద్భుత మార్గము భక్తి మార్గము, కర్మ మార్గము, జ్ఞాన మార్గము. ఏ మార్గమైనా ఆ పరమాత్ముని చేరటానికి సాధనమే. నదులన్నీ సముద్రాన్ని చేరవలసిందే. జపములు, తపములు, పూజలు, వ్రతములు, క్రతువులు, యజ్ఞములు, యాగములు అన్నిటి అర్థము పరమార్థము ఆ పరమాత్ముని పాదసన్నిధే. జీవన పయనంలో అంతులేని బాధలకు, ఆపలేని వెతలకు, అర్థం లేని అపజయాలకు, వ్యర్థమనిపించే బతుకులకు ఉపశమనం పరమాత్ముని పలుకులు. అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం భగవద్గీత. జీవన ప్రయాణం ఎక్కడ ఆగినా దానికి అర్థం తెలిపి పరమార్థం చూపించే వాక్కు భగవద్గీత. వయసు మళ్ళినప్పుడు, మనిషి పోయినప్పుడు వినటానికి కాదు, నిత్య సంఘర్షణలో దిక్సూచి భగవద్గీత. భారత జాతి చేసుకున్న పుణ్యం ఆ పరమాత్ముడు నడియాడిన చోట జన్మించటం, ఆ పురుషోత్తముని లీలలు వినటం, ఆ పరాత్పరుని మహిమలు కీర్తించటం, ఆ పుణ్యపురుషుని బోధలు వినటం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.